Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాజంపేట పట్టణం విద్యుత్ నగర్కి చెందిన పైడి సుబ్రహ్మణ్యం, లక్ష్మమ్మ దంపతుల కుమారుడు సుధీర్ గత 2 సంవత్సరాల నుంచి తమ కుమారుడు కనిపించట్లేదని కన్నీటి పర్యంతమయ్యారు. వివరాల్లోకి వెళ్తే, రాజంపేట విద్యుత్ నగర్కి చెందిన పైడి సుధీర్ బెంగళూరులో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో బీటెక్ చేసి టీసీఎస్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుండేవాడు. 2022వ జూలైలో వాట్సాప్ న్యూస్ వీడియో వల్ల ట్రాప్కు గురయ్యాడు సుధీర్. వీడియోను చూపించి డబ్బును బ్లాక్మెయిలర్స్ డిమాండ్ చేయడం వలన అవమానంగా భావించి 2022 సంవత్సరం 26వ తేదీన జూలై నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కనిపించడం లేదని తల్లిదండ్రులు వాపోయారు.
అది చూసి మా అబ్బాయి వెళ్ళిపోయాడు. మా పాపకు కూడా ఇన్స్టాగ్రామ్లో ఆ మెసేజ్ వచ్చింది. మా పాప చూసి మా అబ్బాయికి ఫోన్ చేసింది, నువ్వేం భయపడద్దు నాన్న, ఇది పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, ధైర్యంగా ఉండమని. కానీ మెసేజ్ చూసుకోలేదు. సరే అని ఫోన్ చేసింది. ఫోన్ చేసిన వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. మారతహళ్లి బస్ స్టాండ్ వరకు సిగ్నల్స్ చూపిస్తూ ఉన్నాయి. తర్వాత ఆ రోజు నుంచి 2022 జూలై 26 నుంచి మా అబ్బాయి దగ్గర నుంచి మాకు ఎటువంటి ఫోన్ కానీ మెసేజ్ కానీ ఆ అబ్బాయి నుంచి ఏ సమాచారము మాకు తెలియదు. అసలు ఏమైంది తెలియదు. మేము అక్కడ మారతహళ్లి పోలీస్ స్టేషన్లో బెంగళూరులో కంప్లైంట్ చేసాం. పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. కానీ అక్కడ పోలీసులు ఇప్పటి వరకు వాడి గురించి ఎటువంటి సమాచారము మాకు ఇవ్వలేదు. మేము 2 నెలలకి 3 నెలలకి వెళ్ళి అడుగుతూనే ఉన్నాము. కానీ ఏం తెలియదు. అబ్బాయి ఫోన్ స్విచ్ ఆన్ చేస్తే తప్ప మేము ట్రేస్ అవుట్ చేయలేమని చెప్తున్నారు. తన కోసం ఏం ప్రయత్నం చేసినట్లుగా మాకేం అనిపించటం లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మాకు ఫస్ట్లో ఒక విధమైన విషయాన్ని చెప్పి సమాచారం చెప్పారు. తర్వాత బాబు దగ్గర ఉండేటటువంటి గోల్డ్ కూడా వాళ్ళు తీసి కుదవ పెట్టుకున్నారు. ఆ విషయం మాకు ఫస్ట్లో చెప్పలేదు. ఆ గోల్డ్ ఉందిలే, కొద్ది రోజులు ఎలాగైనా ఉంటాడు, తర్వాత వస్తాడులే అని మేము కొంచెం ధైర్యంగా ఉన్నాము. తర్వాత ఆ గోల్డ్ మేము తీసుకొని కుదవ పెట్టుకున్నామని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు. అప్పటి నుంచి మాకు చాలా భయం వేస్తూ ఉంది, బాధగా ఉంది. ఎలా బ్రతుకుతున్నాడో ఏమో, అసలు ఏం జరిగిందో ఏమి అనే విషయమే మాకు తెలియదు. ఈ 2 సంవత్సరాలుగా మా అబ్బాయి కోసం మేము ఆతృతగా ఎదురు చూస్తూనే ఉన్నాము, ఏదైనా సమాచారం వస్తుందేమో అని. ఏ సమాచారం లేదు, ఏం జరిగిందో తెలియదు, ఏ విధమైనటువంటి సమస్యల్లో చిక్కుకున్నాడో కూడా మాకు అర్థం కావడం లేదు. మా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మాకు ఒక్కగానొక్క కొడుకండి. మీరు ఎలాగైనా చొరవ తీసుకొని మా మీద దయచేసి మా బిడ్డను మా దగ్గరికి చేర్చవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. సహాయం చేయండి సార్, దయచేసి మా బిడ్డ మా దగ్గరికి రావడానికి మీరు సహాయం చేయండి సార్.
మా బిడ్డ మా దగ్గరికి, మా తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకొని మా బిడ్డను మా దగ్గరికి చేర్చాల్సిందిగా మీకు నమస్కారం చేసి మొక్కుకుంటున్నాను సార్. దయచేసి మాకు ఈ సహాయం చేస్తే మీ రుణం తీర్చుకోలేము సార్. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం సార్. మేము జీవితాంతం మీకు రుణపడి ఉంటాము.